MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. తెలంగాణకు అన్యాయం చేసి AP ఎక్కువ నీటిని తీసుకెళ్తుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్రం వెంటనే జోక్యం చేసుకుని దీన్ని అడ్డుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు కేంద్రమంత్రి నాగార్జున సాగర్ రైట్ కెనాల్ నుంచి AP తీసుకెళ్తున్న పది వేల క్యూసెక్కుల నీటిని ఐదు వేలకు తగ్గిస్తామని హామీ ఇచ్చారని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీడియాకు వివరించారు.
Telangana కి సంబంధించిన అనేక ముఖ్యమైన అంశాలు సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. మొదటి విషయం, కృష్ణా నదీ జలాలపై తెలంగాణకి అన్యాయం జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్ ఎక్కువ నీళ్లు తీసుకుపోతుంది, కేంద్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఎక్కువ నీళ్లు తీసుకుపోతుందో దాన్ని వెంటనే ఆపాలి అని చెప్పి కేంద్ర మంత్రిని, కేంద్ర కార్యదర్శిని మేము డిమాండ్ చేయడం జరిగింది. వాళ్ళు తప్పనిసరిగా జోక్యం చేసుకుంటామని చెప్పి హామీ ఇచ్చారు. నాగార్జున సాగర్ రైట్ కెనాల్ నుంచి మరి ఇప్పుడు వాళ్ళు తీసుకుపోతున్న పదివేల క్యూసెక్ నుంచి ఐదు వేలకి తగ్గిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అదేవిధంగా ముచ్చుమర్రి నుంచి ముచ్చుమర్రి నుంచి వాళ్ళు తీసుకుపోతున్న నీళ్లు కూడా ఆపిస్తామని చెప్పారు. కృష్ణా నదీ జలాలపై సుదీర్ఘ చర్చ జరిగింది. ముఖ్యమంత్రి గారు, నేను Telangana లో, Telangana రాష్ట్రం విషయంలో, Telangana రైతుల విషయంలో, కృష్ణా నదీ జలాల విషయంలో తీవ్ర అన్యాయం జరుగుతుంది, తప్పనిసరిగా central government must intervene immediately and forcefully అని డిమాండ్ చేయడం చెప్పి అని మేము చెప్పాం. వాళ్ళు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో.